టాబ్లెట్స్ టీచర్స్ ఫౌండేషన్, ఇది ఆనందో బ్రహ్మ ఫౌండర్గా మీరు, వీటన్నిటి వెనుక మెయిన్ ప్రేరణ?
అలా చూసుకున్నప్పుడు మొట్టమొదటి ప్రేరణ ఎప్పుడైతే పత్రిజీ గారిని మేము ఒక డాక్టర్స్ గ్రూప్గా ఉంటూ విజయవాడకు ఆయన్ని ఇన్వైట్ చేసి అక్కడ మొట్టమొదటి ఆయనకి ఒక ధ్యాన తరగతిని మేము నిర్వహించాము. ఆ రెండు రోజులు పత్రి గారు వచ్చినప్పుడు మాకు స్పిరిచువల్ హెల్త్ అని చెప్పి ఒక బ్రోచర్, రెండు పేజీల బ్రోచర్ని సుమారు ఒక ఇరవై కరెక్షన్లతో టూ డేస్ టైం తీసుకొని అద్భుతంగా ఆయన తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఆ స్పిరిచువల్ హెల్త్ అన్నటువంటి ఒక బ్రోచర్ ఆయన ఇచ్చారో దాంట్లోనే ఈరోజు మరి సుమారు ఐదు వందల పైగా ఆధ్యాత్మిక ఆరోగ్య సూత్రాలు అథవా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్తో మన నలభైకి పైగా పుస్తకాల్లో ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని వచ్చి త్రీ లెవెల్స్లో కోర్స్ డిజైన్ చేసి తీసుకువెళ్తున్నాము. దీనికి అంతటికీ మూలం మరి పత్రిగారు ఆ రోజు ఇచ్చినటువంటి స్పిరిచువల్ హెల్త్ అన్నదే ఒక కీలకమైన అంశంగా నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. ఆయన క్లియర్గా ఇచ్చారు, spiritual intellect is the root and physical health is the fruit అని. అంటే మన ఆధ్యాత్మిక బుద్ధిని మనం సరిచేస్తే భౌతికంగా మనం ఫలాన్ని ఆరోగ్య రూపంలో పొందుతాం అని ఆయన చెప్పినటువంటి ఆ గొప్ప విజ్ఞానాన్ని పూర్తిగా తీసుకొని మరి ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ని ఇక్కడ వరకు తీసుకుని రావడం జరిగింది.